Hi friends, fisherman J P L. ఇంతకుముందు పెద్ద చేప పడిపోయింది, గాలం కూడా ఊసిపోయింది. ఒకటైతే పడ్డది. అక్కడ నుంచి రా, అది అక్కడ నుంచి చేప నుంచి ఇక్కడ నుంచి రా. అక్కడ చూడండి, రెండు పీసులు అయితే పడ్డాయి. అదైతే ఐదు కిలోల పైన ఉంటుంది. ఇంకో చేప కూడా మిస్ అయింది, గాలం చూడి ఊసిపోయింది. మేము ఇట్లా కట్టుకునేది కూడా ఊసిపోయింది. మళ్ళా పెద్ద ఒక టెన్ జీరో గాలం ఎత్తానా, రెండు పేగులు పెట్టి ఇక లగాంచి కూర్చున్నా, రెండు పేగులు కూర్చున్నా, పెద్ద పూస పెట్టినా, వాళ్ళ పూస అక్కడ పడాలి, అక్కడ ఒక కుడిదిరే నీళ్ళ కాడ పడాలి. చూడు నేను ఎత్తున్నా, ఇక్కడ పడ్డ చూడు రాగో. నేను నూటలు చేసి పెట్టుకోవాలి, నూటలు చేసి పెట్టినా అదే ఎక్కపోతుంది పడ్డా. ఇంకా డబ్బగాలానికి అయితే ఆలు పడ్డది. పెద్దదే కాదు ఇది, పటాన్ కా పటాన్
బాగా బాగా పెట్టాను.
పెద్దదే, ఎప్పటికి పెద్దదే. ఏంటి చిన్న రెండు కిలోల పైన ఉంటుంది. ఆగో గడ్డైన వారవస్తుంది నీళ్ళు. ఇగో చూడు ఇటుకో షార్ట్. ఇగో ఈ అమ్మాయి గడ్డిని గడ్డిని తింటుంది. ఇగోరా నీకే, ఇగో తీసుకో. ఇలా మా మా పార్ట్నర్ వచ్చింది, పార్ట్నర్ పాత పార్ట్నర్. ఎన్ని రోజులు కడి చేసినాం, ఇప్పుడు చేసినాం. నేను అయితే స్పూన్తో షికారుకి వచ్చినాం ఈ స్పూన్తోని. కానీ ఈ వరదలు తాకితే బిగ్ సైజులో తాకుతాయి, ఎందుకంటే పుట్టు నీళ్ళకి చిన్న చేప తినడానికి వస్తుంది. చూద్దాం మరి. సైజ్ అయితే తాకింది, సైజ్ అయితే తాకింది లగాంచి. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, big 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 size. చూడండి ఇక మళ్ళీ సైజ్ ఇంకా నాలుగు ఫీట్ల పైన ఉంటుంది.
కడియానా కడియానా?
Hi friends, fisherman J P L. ఇవి అన్న వాళ్ళు పిలిచారు ఇక్కడ చేపలు కనబడుతున్నాయని. అన్న నీ పేరే పేరు అన్న? నీ పేరు? వాళ్ళు ఇక్కడ చూసి ఇక్కడ చేపలు కనబడతాయని మనకి చెప్పారు. నేను కిందవే గాలం వేస్తుంటే పెద్ద సైజు పడ్డది. ఎన్ని కేజీలు ఉందో చూపిస్తా మీకు. రా అన్న. పదమూడు కేజీల నరున్న చూడు ఇగో. మినిమం పదమూడు కేజీలు ఉంటుంది చూడు ఇగో. నాకు సైజ్ ఎంత ఉందంటే big size, big size.
మేము వచ్చే వరకే.
Fisherman J P L చూడు ఏ సైజులు పడ్డాయి చేపలు. చెయ్యత పోతాను ముందు గుచ్చుకుంటాను చేపలు అయితే. చూడండి ఇక లగాంచి ఉన్నాయి చేపలు. ఒకటి ఇదైతే సెవెన్ కేజీ సిక్స్ కేజీ ఉంటుంది. ఇదైతే పదమూడు కిలోలు ఉన్నది చూడు. తలకాయ నాటున్నది. ఇలా అయితే షికారు అయింది మంచిగా. Please subscribe my channel fisherman J P L. చూడండి లగాంచ్ ఫిష్ ఎంత ఉన్నది, సగం ఉంది. సంచి పెట్టు, సంచి పెట్ట సంచి.